Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఒక 1.5 tablespoon red chilli powder, కొద్దిగా సాల్ట్ అంటే రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం చిల్లిపాయ పేస్టు, ఒక 1.5 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకొని ఈ మసాలాన్ని చక్కగా కలుపుకోవాలన్నమాట. అన్నీ కలిసిపోవాలి. ఈ మసాలా అంతా కలిపిన తర్వాత మనం ఫిష్కి అయితే ఈ మసాలాలు పట్టిద్దాము. ఇక్కడ నేను ఒక 1 kg fish అయితే తీసుకున్నాను అనమాట. ఇది బాంగడా ఫిష్. ఇది మహారాష్ట్రలో బాంగడా అంటారు, మరి మన ఆంధ్రాలో ఏమంటారు నాకైతే అంత ఐడియా లేదు. ఈ ఫిష్ ఇది నేను ముందుగానే క్లీన్ చేయించుకొని తెచ్చుకున్నాను అనమాట. ఘాట్లు పెట్టేసి ఇచ్చారు. ఇప్పుడు మసాలాను మనం చక్కగా నీట్గా ఇదంతా లోపల దాకా వెళ్ళేటట్టు చేపకైతే పట్టించాలి. ఇలా చూసుకుంటూ లోపల దాకా మనం మసాలా అయితే పెట్టుకున్నప్పుడు అది ఫ్రై చేసినప్పుడు ఆ మసాలా లోపల దాకా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా అన్ని ఫిష్లకి అయితే ఈ మసాలా పట్టించేసి అదేవిధంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే దాన్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. ఇప్పుడు దాని మీద కోటింగ్ కోసం కొంచెం సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ మైదా, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, కొద్దిగా కారం వేసుకొని ఇవన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఇది ఫిష్ మీద బైండింగ్ కోసం చాలా బాగుంటుంది టేస్ట్ ఫ్రై చేసినప్పుడు. ఇంక ఇప్పుడు ఫిష్ మీద ఇదైతే వేసేసి ఇలాగా కోటింగ్ అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ రవ్వ క్వాంటిటీ అనేది నాకు 5 చేపలకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇట్లా ప్రతి ఒక్క చేపకి ఇలాగా కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఎక్కడ కలవలేదో అక్కడ కొంచెం ఇలా పైన వేసుకుంటూ జల్లుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట.
ఇలా అన్నిటి పట్టించిన తర్వాత పాన్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఇట్లా బంగడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంతమంది డీప్ ఫ్రై చేస్తారు, కొంతమంది షాలో ఫ్రై చేసుకుంటారు. ఏంటంటే డీప్ ఫ్రై చేసినప్పుడు అది చాలా క్రిస్పీగా అయితే ఉంటుంది. నేనేం అంత క్రిస్పీగా అయితే ఇష్టపడను. ఇంక ఇలా పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటే ఆ రవ్వ అనే కోటింగ్ అనేది పోకుండా ఉంటుంది అనమాట మనం తిప్పినప్పుడు. అందుకని నేను ఇలా అయితే కొంచెం వేడివేడి ఆయిల్ దాని మీద వేసేసాను. ఇప్పుడు కింద వైపు కాలితే మనం దాన్ని తిప్పేసుకోవచ్చు. ఇక్కడ వెనకాల వైపు కాలిపోయింది. ఇప్పుడు నేనైతే దాన్ని తిప్పుతున్నాను. ఇక్కడ మహారాష్ట్రలో ప్రతి ఒక్క హోటల్లో బంగడా ఫిష్ అనేది ఫేమస్ అన్నమాట. చాలా డీప్ ఫ్రై చేసి పెడుతూ ఉంటారు. ఇది సీజన్ టైంలో అయితే తక్కువ రేటుకే దొరికిద్ది అనమాట. కిలో 150, 100 రూపీస్ అలా అని. అన్ సీజన్ టైంలో అయితే 250, 300 అలా బాగుంటుంది అనమాట కిలోది. ఇది పప్పుచారు, రసం అలాంటి వాటిలో చాలా టేస్టీ ఉంటుంది అనమాట. ఇక్కడ ఫ్రై అయిపోయింది, ఇంకా నేను తీసేస్తున్నాను. ఇంకా మిగిలినవి కూడా వేసేసుకొని సేమ్ అలానే ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మేము 5 మెంబర్స్ కాబట్టి నేనైతే 5 ఫ్రై చేస్తున్నాను. మిగిలినవి అయితే లోపల పెట్టేస్తాను అనమాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ వాటిలాగే చూసి ఫ్రై చేసుకోవాలన్నమాట.